తిరుపతి జిల్లా కోటమండలం కొత్తపట్నం పంచాయతీ పరిధిలో ఏర్పాటవుతున్న క్రీసిటీ బాధితుల పట్ల ఎమ్మెల్యే డాక్టర్ పాసం సునీల్ కుమార్ బాధ్యత తీసుకున్నారు కాబట్టే రైతులందరికీ న్యాయం జరుగుతుందని టీడీపీ నాయకులు వాటంబేటి చెంగల్ రావు తిరుమూరు మురళి అన్నారు శ్రీనివాస సత్రంలో అధికారులు ధ్వంసం చేసినట్లు చెప్తున్న వేరుశెనగ పంట వద్ద సంబంధిత రైతుల సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి ఉనికిని కాపాడుకునేందుకు రైతులకు అన్యాయం జరుగుతున్నట్లుగా ఆరోపణలు చేయడమే కాకుండా రైతులకు పక్షాన ఎమ్మెల్యే చొరవ చూపడం లేదని నిందలు వేస్తున్నారని చెప్పారు గత వైకాపా ప్రభుత్వంలో ఆక్రమణ భూములకు లక్ష రూపాయలు కూడా రాదని వైకాపా నాయకులు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు అదే ఆక్రమణ భూములకు ఎమ్మెల్యే చొరవతో ఎనిమిది లక్షల వరకు పరిహారం అందేలా ఎమ్మెల్యే కృషి చేశారని చెప్పారు ఈ ప్రాంతం ప్రజల సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కోసం ఎన్నో సేవలు అందిస్తున్నారని అలాంటి ఎమ్మెల్యేపై దుష్ప్రచారం చేయడం భావ్యం కాదన్నారు వైకాపా ప్రభుత్వ హయాంలో పలుకుబడిని ఉపయోగించి దొంగ పట్టాలను సృష్టించి అర్హుల జాబితాల్లో దొంగ పట్టాలను కలపడం ద్వారానే అసలైన బాధితులకు న్యాయం జరగడంలో ఇప్పటికీ జాప్యం జరుగుతోందన్నారు వైకాపా నాయకులు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు అటు అధికారులపైన ఇటు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వాటంబేటి చంగల్ రావు తిరుమూరు మురళి ఇన్నమాల అనోక్ చల్లా సురేష్ శివకుమార్ చెన్నపట్నం సీనయ్య మురళి వెంకటయ్య రహమ్తుల్లా అనోక్ తదితరులు పాల్గొన్నారు రైతులతో మరియు మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఈరోజు విలేక సమావేశం నిర్వహించబడుతుంది శ్రీనివాసం క్రిష ప్రాజెక్టులోనే ఉన్నాము అందరం మేము కూడా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఎన్న మద్దటిలో వైఎస్సార్ పార్టీ నాయకులు వచ్చి ఇక్కడ ఈ క్రిష ప్రాజెక్టు నిర్వాసిత రైతులకి ఎంతో నష్టం జరిగిపోతుందని ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ నష్టం జరిగిపోతామంటే చూస్తా గమనున్నారని ఆ రైతులు ఇష్టం లేకుండా రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయని వాళ్ళ కాంపెన్సేషను ఇవట ఇవ్వకుండానే చేస్తానని చెప్పి వాళ్ళు మాట్లాడటం జరిగింది ఈ అవాస్తము వాళ్ళు మాట్లాడిన దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ రోడ్లేసే ఈ రోడ్లేసే ప్లేసు ఎవరైతే అక్కయ్య గారు ఎంగటరమణయ్యా కాల్తిరెడ్డి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకటయ్య ఉప్పల తిరుపాలయ్య ఉప్పల మణి కాల్తిరెడ్డి శివయ్య ఎన్నుకుంట వెంకయ్య వీళ్ళంతా కూడా వాళ్ళు ఒప్పుకుంటే ఈ శనగపోయిన దానికి గవర్నమెంట్ ద్వారా పదిహేను వేల రూపాయలు తీసిస్తే వాళ్ళ సమ్మతితో రోడ్డు నిర్మాణం వేయడం జరిగింది ఏ ఒక్క వ్యక్తిని కూడా నొప్పించి ఇక రోడ్డు నిర్మాణం జరగలేదు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అయిపోయింది మా ప్రభుత్వం వచ్చింది అప్పుడు అడపా గడపగా ప్రాజెక్టు పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ రైతులు ఆ ప్రాజెక్టు పనులు జరగకుండా ఆపుతా వచ్చారు పార్టీలకు అతీతంగా రైతులతో డైరెక్ట్గానే మాట్లాడాలా మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు ఒకటో తేదీ లెక్కండి కమిటీ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు క్రిష్ సిటీ ప్రాజెక్ట్ నిర్వాసిత రైతులందరూ పిలిపించాడు మన ఎమ్మెల్యే సునీల్ గారు పిలిపించి అక్కడ పార్టీలకు అతీతంగా మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఉన్నటువంటి బాధ సాధకాలని వాళ్ళ కాడ ఇచ్చి మాట్లాడి ఆయన విన్నారు ఆయన క్యాబినెట్ ద్వారా ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి తీసుకెళ్లి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ లేనట్టుగా ఉంటుగా ఎంజాయ్మెంట్ పాలన లక్షలు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారు దాన్ని చెప్పి నేను తెలియజేస్తాను వీళ్ళు చెప్పినట్టుగా అధికారులు కంపెనీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఇక్కడ ఫ్యాక్ డ్యాన్ జరగడం లే అధికారులు పో సిన్సియర్గా పనిచేస్తున్నారు సచివ కొత్త పట్ల సచివాలయంలో కూర్చొని కంప్లైంట్ ఎవరైతే ఆ భూముల మీద పెట్టారు వాళ్ళని పిలిపించి ప్రతి సర్వే నెంబర్ మీద కోలంకిషంగా ఆ సర్వే నెంబర్లోకి వెళ్ళి ఆ భూముల ఎవరినో చూసి మరియు వాళ్ళకి పేర్లు ప్రపోజ్ చేసి పంపిస్తున్నారు ఆఫీస్ ఆఫీస్కి ఇక్కడ ఎటువంటి పార్టీ ఫీలింగ్ పనిచేయట్లా ఏ ఒక్క రైతుకు కూడా నష్టం జరిగేట్టుగా లేదు మేము ఎమ్మెల్యే అనుచరులుగా ప్రతి ఒక్క విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము ఎమ్మెల్యే దృష్టి దృష్టి తీసుకెళ్తున్నాము ఇక్కడ కొత్తపట్నం పంచాయతీలో ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీ పార్టీ నాయకులు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ మంచి కార్యక్రమానికి ఈ మంచి ప్రాజెక్టు ఒక్కకి మీ యొక్క సహారం కూడా అందించి ఈ ప్రాజెక్ట్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన వాళ్ళందరికీ న్యాయం జరిగే చేస్తున్నాము దాన్ని మీరు కూడా సంతోషించండి అంతేగాని మీ ఉనికి కాపాడుకునేటువంటి ప్రెస్ మీట్లు ఇచ్చి ఇక్కడ రైతుల మధ్య ఐక్యమత్యాన్ని చెడగొట్టి ప్రాజెక్టులో వర్క్ జరగకుండా చేసే విధానం చేయొద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కూడా సహరించి ఇక్కడ మేము పార్టీ ఫీలింగ్ పనిచేస్తే మీరు అనుకోవచ్చు ఇక్కడ కొత్తపట్నం పంచాయతీ అంతా ఒక యూనిట్గా చేసుకొని మేము పనిచేస్తా ఉన్నాము ఈ ప్రాజెక్టుకి మీరు కూడా సహరించాలని చెప్పి కోరుకుంటున్నా అదే విధంగా ఒక చిన్న మాట చెప్తున్నా ఎక్కడ మీటింగ్ పెట్టినా పెన్ పెన్ అంటున్నారు రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో మనకు జట్టి ఒకటి వచ్చింది ఆ జట్టి వచ్చి సునీల్ గారు చెప్పారు కోటి రూపాయలకి మన డివిజన్లో తెచ్చాము మన మ్యాన్ కోసము ఆ జట్టి వచ్చి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో వచ్చిన ప్లడ్కి కొట్టుకుపోయింది కొట్టుకుపోయిన తర్వాత ఇప్పుడు కట్టా ఉంది అది రెండు వేల పా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండి దాన్ని పట్టించుకోవాలి గవర్నమెంట్ టీడీపీ వస్తేనే అరవై లక్షలు అరవై లక్షలు వేసి పంపించాము దానికి ఆ జట్టి నిర్మాణం అది కోసి కోసుకుపోతుంది అదేవిధంగా రోడ్డుకి కోటి ఇరవై లక్షలు ఎస్టిమేట్స్ పంపించున్నాం ఈ రెండు కూడా సెక్రటరీ ఆఫీస్లో ఉన్నాయి ఎమ్మెల్యే గారు వాటి మీద చూస్తూ ఉన్నారు ఈ విధంగా ఎమ్మెల్యే గారు ఈ పంచాయతీకి డెవలప్మెంట్ కోసం ఈ ప్రాజెక్ట్ ఇస్తే ఎంతో మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు దాన్ని అర్థం చేసుకుని మీరు కూడా కంపెనీకి ఏదైతే బియ్యస్తారు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందో దానికి సహకరిస్తారని చెప్పి రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఏ యొక్క పార్టీ వీరికత కానీ ఇంకోటికి సునీ చేయట్లేదు దాన్ని మీరు ఆలోచించి ప్రాజెక్టుకి మేము ముందు మీరు సహాయం చేస్తే ప్రజలు సంతోషిస్తారు లేకపోతే మీ మహాన్ని మీరు పోతారు మీ ఇష్టానికి చేస్తారు ఎవరికైతే ఇక్కడ రోడ్డు వేసేటప్పుడు నిర్వాసితులు ఉన్నారు కొంతమంది వాళ్ళు చెప్పే నాకు నేను పదిహేను వేలు ఎక్కడ గవర్నమెంట్ ఇచ్చిందని వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటంటే ఎకరాకి వచ్చి పప్పు వేయడానికి ఒక విత్తనం పప్పుకి రెండు వందల కేజీలు అవుతుంది ఆ రెండు వందల కేజీ కాస్ట్ వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు అవుతుంది నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ మూలకంగా తెలియజేస్తున్నా గవర్నమెంట్ ఇచ్చినటువంటి పదిహేను వేలు కాకుండా ఆ రైతులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇంకో పదివేలు కూడా సునీల దగ్గర కానీ ఇప్పించి వాళ్ళకి కూడా న్యాయం చేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను ఆ రైతులు ఎవరు వాళ్ళ ఇబ్బంది పడబల్లే వాళ్ళ ఇతరుల పప్పు కాస్ట్ అన్న ద్వారా ఇప్పించని ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను రెండు రోజుల కిందట వైసీపీ నాయకులు ఈ పంచాయతీలో ప్రెస్ మీట్ అనేది ఒకటి కండక్ట్ చేశారు రిసిటి అనే కంపెనీ ఇక్కడ ఒకటి జరుగుతూ ఉంది దాంట్లో అవకతవకలు జరిగి రైతులకి అన్యాయం జరుగుతుంది అనే విషయం మీద ప్రెస్ మీట్ ఇచ్చారు వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకునే దానికి ప్రెస్ మీట్లు ఇస్తున్నారే కానీ ఇక్కడ నిజం ఏం జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ప్రభుత్వం మీద అధికారుల మీద పొడత చల్లే ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నారు దానికి నేను ఏం చెప్తున్నానంటే ఇదే కంపెనీ మీకు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు గెలిచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉన్నింది మరి ఈ కంపెనీని మీరు ఎందుకు డెవలప్ చేయలేదు దానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన పది నెలల్లోనే ఈ రోజున ఎంత డెవలప్మెంట్ అయ్యిందో మీరు గమనించండి కొత్తపట్నం పంచాయతీలు ఎవరికి ఎన్నో కంపెనీలు ఇప్పుడు శంకుస్థాపన చేసి వర్కలు స్టార్ట్ చేస్తూ ఉన్నాయి మరి మీ వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఈ కొత్తపట్నం పంచాయతీకి ఎన్ని కార్లు ఎన్ని కంపెనీలు తీసుకుని వచ్చారు ఎన్ని శంకుస్థాపనలు చేశారో మిమ్మల్ని మీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాను ఈ రోజు క్రిసిటీ కంపెనీ రావడం వల్ల కొత్తపట్నం పంచాయతీలో ఎంతమంది వెళ్ళి అక్కడ జాబులు చేసుకుంటూ వెహికల్స్ పెట్టుకొని రోజు డ్యూటీలకు వెళ్ళి ఎంతమంది తుకున్నారు మీరు ఒకసారి చూడండి మీ ప్రభుత్వంలో ఎందుకు అది చేయలేదు అంటే కొత్తపట్నం పంచాయతీలో ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా అభివృద్ధి చెందేది మీకు నచ్చదు ఎందుకంటే మీ వెనకాల తిరగతా ఉండాలి వాళ్ళు అభివృద్ధి అనేది మీకు కనిపించదు ఇక్కడ మీరు అన్నట్టు ఇక్కడ వేరు చెనగలు దుక్కొని పోతున్నారు చెట్లు దుక్కుంటూ పోతున్నారు అని మీరు చెప్తున్నారు అక్కడ ఉన్న రైతులకి నష్టపరిహారం చెల్లించిన తర్వాతే ప్రొసీజర్ చేస్తా ఉన్నారు అది మీరు గ్రహించడంలో అది మీరు చెప్పడం లేదు రైతులకి అమౌంట్ ఇచ్చారా లేదు అడగండి మరి దాన్ని మీరు ఎందుకు చెప్పడం లేదు మరి పట్టాలన్నీ ఇచ్చారు ఒరిజినల్ పట్టాలు ఇచ్చి ఉన్నారు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అన్నారు ఎక్కడ అన్యాయం జరిగింది దానికి అన్యాయం జరగడానికి కారణం ఎవరు మీరు ప్రభుత్వం వారు డీకేటీ పట్టాలు సీలింగ్ పట్టాలు ఇస్తే యాభై పట్టాలు ఉంటే మీరు ముప్పై పట్టాలు దొంగతనం చేసి దాంట్లో కలిపింది మీరు మరి ఎనభై మందిలో ఎవరు న్యాయ జిన్యున్ పర్సన్ అని ఐడెంటిఫికేషన్ ఎట్లా దొంగ పట్టాలన్నీ క్రియేట్ చేసి మీరే ఎత్తుకోపోయి మళ్ళీ అధికారుల దగ్గర మాట్లాడి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఎవరికి న్యాయం చేయాలా ఎవరికి అన్యాయం చేయకుండా అందరినీ సమానంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఎంఆర్ఓ గారు కానీ సబ్ కలెక్టర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా అందరికీ న్యాయం చేయాలనే విధంగా పని చేస్తా ఉన్నారు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అని స్టేజ్ ఎక్కి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు అంటున్నారు మరి ఆయననే లేకపోతే ఈ రోజున ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీటీ మైనార్టీ లేటర్లే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు ఆయన పిక్షే మాకు మీరు గోవిందపల్లి కొత్తపట్నం వైద్యురు కొత్తపట్నంలో లెదర్ కాంప్లెక్స్ కంపెనీ వచ్చింది మీ బలం చూసి ఆపారా లేదు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అని సునీల్ అన్న గారిని చూసి ఆ రోజు ఆపారు ఆ రోజున లెదర్ కాంప్లెక్స్ ఎందుకు వద్దన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ రైతులు కానీ ఆరోగ్యాల సమస్యల దెబ్బతిని ఇబ్బంది పడతారని ఆ రోజున కంపెనీకి ఆయన వ్యతిరేకించాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు ఆయన మాట కూడా ఎన్నుకుంటా రైతుల కోసం ఎస్ ఎస్టీ బీసీల కోసం ఆయన నిలబడ్డాడు అలాంటి గొప్ప వ్యక్తిని మీరు ప్రశ్నించేది మేము ఇక్కడ ఈ పంచాయతీలో ప్రతి ఒక్కటే అడుగు అడుగున ఆయనకు తెలుసు మా అడుగులు అడుగేసుకుంటూ వచ్చాడు అన్నాడు ఆయన అడిగేసుకుంటా రాలా ఆయన వేసిన అడుగులు మీరు అడుగులు వేసుకుంటూ వచ్చారు మీరు మాట్లాడేది మీ ఉనుకుని కాపాడుకునే దానికోసం చూసి మీరు ఏదో చేయదు ఈ రోజున నేను చెప్తున్నాను ఈ రోజు కొత్తపట్నం పంచాయతీ కావచ్చు గుడు నియోజకవర్గంలో ఎక్కడైనా చూడండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎక్కడ అన్యాయం అంటే అక్కడ నిలబడతాడు ఎమ్మెల్యే ఎంతమంది పిల్లలను చదివిస్తున్నాడు ఎంతమంది ఆరోగ్య సమస్యలు అంటే హాస్పిటల్ చూపిస్తున్నాడు ఎంతమంది పిల్లలను చదివిస్తున్నాడు అంత ఎందుకంటే నా పిల్లల ఫీజు కట్టి నా పిల్లలను చదివించేది సునీల్ అన్న ఎంతమంది చనిపోతే ఐదు వేల పదివేల రూపాయలు పంపిస్తున్నాడు ఈ రోజు నిన్న నిన్నదేమన్నా శ్రీనివాస సత్తంలో ఒక ఎస్టీ పర్సన్ చనిపోతే ఈ రోజు అమౌంట్ పంపించాడు వాళ్ళకి ఇమ్మని ఇలాంటి మంచి వ్యక్తి పైన మీరు బొరుస చల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారా ఇది సరైన విధానం కాదని మీకు తెలియజేస్తా ఉన్నాను ఇలాంటి ఎమ్మెల్యే మీకు దొరకడము ఎంతో ఉన్నతమైనది దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి ఒకవేళ నిజంగానే రైతులకి ఏదైనా అన్యాయం జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారిని అధికారులను కలవండి ఆయన ప్రజలు మనిషి ప్రజలు నమ్మిన వ్యక్తి ఈ రోజున ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఉన్నప్పుడు కూడా ఎవరు ఎమ్మెల్యే గూడు నియోజకవర్గం అంటే ప్రతిపక్షంలో ఉన్న కూడా ఎమ్మెల్యే సునీల్ అని చెప్తారు అలాంటి వ్యక్తి ఆయన అలాంటి వ్యక్తి మీద మీరు బొద్దు చల్లే ప్రయత్నం చేయద్దని దయచేసి చెప్తా ఉన్నాను ఇలాంటి కంపెనీలు ఈ రోజున నెక్ అంటే అనే ఒక కంపెనీయే మా పంచాయతీలో ఉంది ఈ రోజు నెక్ అంటే అనే కంపెనీయే ఉంది ఎంతమంది పోయి వర్తిస్తున్నారు దాంట్లో బతికే వాళ్ళ సగం మందిని మీరే పెట్టున్నారు మీ మనుషులు బతుకుతున్నారు కదా ఒక కంపెనీ పడితేనే ఎంతమంది బతుకుతున్నారు ఇంకా ఎన్ని కంపెనీలు పడితే ఎంతమంది పిల్లలు నిరుద్యోగులు బతుకుతారు పనులు చేసుకుని కూలు లేని వాళ్ళు ఎంతమంది బతుకుతారు ఎందుకు ఆలోచించడం లేదు కంపెనీలకు మీరు ఎందుకు వ్యతిరేకము దానివల్ల మీరు సాధించేది అంటే పంచాయతీ డెవలప్ కాకూడదా మీ ఉద్దేశం అటా ఈ కంపెనీలు రోడ్ వేసేదానికి మోడీ గారు అమిత్ షా గారు ఇచ్చారా పర్మిషన్లు అని అంటున్నారు వాళ్ళు దేశ నాయకులయ్యే వాళ్ళు మన లెవెల్ ఎంత మన స్థాయి ఎంత వాళ్ళు మోడీ గారిని ప్రశ్నించే స్థాయి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉంది మీరు చేయలేని ఐదు సంవత్సరాల్లో ఈ ప్రతిభ మీరు రూలింగ్ లో ఉన్నప్పుడు చేయలేంది గెలిచిన ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు నాయకత్వం సునీల్ అన్న నాయకత్వంలో పది నెలల్లో ఎంత డెవలప్మెంట్ కనపడుతుంది ఎన్ని మీరు ఎందుకు గ్రహించరు మనం చేసిన తప్పుని ఎందుకు గ్రహించరు తప్పు అంతా మీ సైడ్ ఉంది దాన్ని మీరు ఏరే ఒడి మీద రుద్దడానికి ప్రయత్నించబాకండి నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో రూలింగ్లో ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వ భూమి ఈ కొత్తపట్నం పంచాయతీలో ప్రభుత్వ భూమిని తొమ్మిది వందల చాలా ఎకరాలుగా గుర్తిస్తే దాంట్లో నాలుగు వందల ఎకరాలకు కూడా డబ్బులు ఇస్తారో ఈరో తెలియదు ఒకవేళ ఇచ్చిన అది లక్ష రూపాయల రెండు రెండు లక్షల ఎకరాకి ఇస్తారు అది ప్రభుత్వ భూమి కంపెనీలు కట్టుకోవడానికి దానికి మనకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు ఓల్డ్ తీసేసుకోవచ్చు కూడా అని చెప్పిన వాళ్ళు మీరే ఆ రోజున లక్ష రెండు లక్షలు వస్తుందో రాదో అని చెప్పిన మీరే ఈ రోజున అది లక్షని రెండు లక్షల్ని సునీల్ అన్న ఆర్డీఓ గారు సబ్ కలెక్టర్ గారు మన ఎమ్మెల్యే గారు మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కలుసుకొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దాన్ని ఎనిమిది లక్షలకు తీసుకొని వెళ్తే వెళ్ళారు దాన్ని ఎంత అమౌంట్ మీరు లక్ష రెండు లక్షలు వస్తుందో రాదు అన్న దాన్ని ఎనిమిది లక్షలు తీసుకుపోయిన ఘనత ఎవరిది ఎమ్మెల్యే సునీల్ అన్న గారిది మరి ఇలాంటి వ్యక్తుల మీద మీరు బుద్ధి చల్లడం ఆయన మీద తప్పుగా చిత్రీకరించడం అనేది సహించరానిది దీన్ని మేము ఖండిస్తాను మొన్న వైసీపీ వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాళ్ళు మాట్లాడిన మాటలు ఏందనంటే ఇక్కడ సర్వే సరిగ్గా జరగలేదు అన్నీ సాగుదారులుగా గుర్తించారు పట్టాలని పట్టాలుగా గుర్తించలేకపోయారు ఈ పట్టాలు ఇచ్చింది కూడా ప్రభుత్వం వారే మన ఎంఆర్ఓ గారు ఇచ్చారు ఆర్డీఓ గారు సొంతం పెట్టినారు కదా పాస్బుక్ల్లో మరి ఎందుకు మీరు చూసుకోరు మీరు కదా అడంగులు పనుమీలు చేయాల్సిన బాధ్యత మీది కదా అని వాళ్ళు అడగడం జరిగింది ఇక్కడ నష్టపరిహారం కూడా సరైన విధంలో లేదు కూడా అడగడం జరిగింది గత ఇరవై ఏళ్ళ నుంచి ఈ అసైన్మెంట్ భూముల కోసం ఈ కంపెనీలు సర్వేలప్పుడు నేను తిరుగుతూనే ఉండ నేను చూస్తూనే ఉండ రికార్డు మొత్తం నాకు బాగా అవగాహన ఉంది అసలు ఏ పట్టాన్ని ఎప్పుడు ఇచ్చారు ఎంత అవగాహన ఉంది అసలు ఏ నెంబరు ఏందనేది నాకు మొత్తం తెలుసు కానీ మాకు రెండు వేల నాలుగులో సర్వే జరిగింది రెండు వేల ఎనిమిదిలో సర్వే జరిగింది కృష్ణాపట్నం పోర్టు వారు నిర్వహించారు దాని తర్వాత ఏపీఐసి వారు నిర్వహించారు కృష్ణాపట్నం వాళ్ళ ద్వారా ఏపీఐసి వాళ్ళు ఏం చేశారనంటే సర్వే చేశారు అప్పుడున్న సర్వేలో ఎక్కడ సాగు లేదని రాయడం జరిగింది సాగు లేదని రాయడం జరగడంతో ఏపీఐసి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఉన్న భూమి అన్నిటిని తీసుకొని ఏపీఐసి కింద తీసుకోవడం జరిగిపోయింది ఏ ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలోనే అప్పుడు ఆ నాయకులు ఏం చేశారు మన పేదల భూముల్ని మనం సాగు చేసే భూముల్ని ఏ కింద రాసేసి ఉంచడం వల్ల మీ ప్రభుత్వంలో మాకు వాళ్ళు తెలుసు మాకు ఇల్లు తెలుసు మేము జగన్మోహన్ రెడ్డికి మేము సన్నిహితము మేము సజ్జలాల సన్నిహితము లేకపోతే వెంబర్ వాళ్ళతో మేము మంచిగా ఉన్నాం అని వాళ్ళు ఆ రోజు ప్రజలు అన్యాయం అయిపోతుంటే ఏ కింద రాస్తుంటే మీరు ఏమైపోయారు రెండు వేల ఐదులో ఇంద్రం పట్టాలిస్తే వన్ బిల్ చేయలే ఇదేళ్ళ రికార్డులో అడంగిలి వనబిలు చేయలే ప్రజలకి ఏమి మోసం ఏమీ సహాయం చేయలే ప్రభుత్వం కూడా అధికారులు కూడా అయోమయంలో ఉండరు సాగు భూమి అందరి ఏపీఎస్సీ వాళ్ళు సాగులేదని రాసేస్తున్నారు అసలు ఇప్పుడు వీళ్ళలోకి పోతే మాత్రం అందరూ శనగలు వేసుకున్నారు మరి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి అనేది ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం నిర్ణయించుకొని మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మన కలెక్టర్ గారికి చెప్పడంతో కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు మా ఏరియాకు వచ్చి వాళ్ళే స్వయంగా వచ్చి శనగల్లోకి దిగి శనగలను చూసి వాటర్ చెక్ చేసి ఓ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే అప్పుడున్న పరిస్థితులు కాదు ఇక్కడ శనగలు బాగా పండుతున్నాయి ఇక్కడ రైతులన్నీ సాగులు చేసుకొని ఎంతో డబ్బులు సంపాదించుకుంటున్నారు ఇప్పుడు కాదు మనం భూమి తీసేసుకుంటే వీళ్ళు బాగా నష్టపోతారు సో మనం దీన్ని ఏదో ఒక విధంగా మనం ప్రజలకు న్యాయం చేయాలి ఇక్కడ పట్టా భూములు తక్కువ సాగుదారు భూమి ఎక్కువ అని చెప్పేసి గుర్తించి దాన్ని నివేదిక రాసి పంపించారు ఎమ్మెల్యే ద్వారా